హలో అండి, welcome to Broad Minds Telugu Academy. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి కరెంట్ అఫైర్స్. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే వక్ఫ్ బిల్లు గురించి డిస్కస్ చేసుకుందాం. ఈరోజు వక్ఫ్ బిల్లు ఏ విధంగా ఆమోదం చెందింది, లోక్సభలో రాజ్యసభలో అసలు వక్ఫ్ బిల్లులో ఉండే సవరణలు ఏమిటి, ఇది ఏ విధంగా ముస్లిములపై ప్రభావితం చూపబోతుంది అనే విషయాన్ని డిస్కస్ చేసుకుందాం. ముందుగా వక్ఫ్ అంటే ఏమిటో చూద్దాం. వక్ఫ్ అనేది ముస్లింలకు ఇచ్చే దాతృత్వ మతపరమైన దానం లేదా విరాళం అనే అర్థం. ఈ దానంగా ఇచ్చిన ఈ విరాళాల నుంచి వచ్చే ఆదాయాన్ని ముస్లింల యొక్క నిర్వహణ, అనాథాశ్రమాలకు, అదేవిధంగా మదర్సాలు, మసీదులు, శ్మశాన వాటికలు నిర్వహించడం కోసం దాన్ని ఖర్చు చేయడం జరుగుతుంది. దీనికి ఏ విధమైన వివాదాస్పద కారణాలు ఉన్నాయంటే 5 ప్రీవియస్ వీడియోలో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాయి. ఈ వివాదానికి గల కారణాలు చూడండి. అధికార విపక్షాల మధ్య 12 గంటల పాటు జరిగిన చర్చ అనంతరం వక్ఫ్ సవరణ బిల్లును లోక్సభ ఆమోదించింది. ఈ బిల్లుకు అనుకూలంగా 288, వ్యతిరేకంగా 232 మంది ఓటు వేయడం జరిగింది. మైనార్టీలకు భారత్ను మించిన సురక్షితమైన దేశం మరొకటి లేదని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు. ఈ లోక్సభ సమావేశంలో వక్ఫ్ సవరణ బిల్లులు మొదట రూపొందించినప్పుడు ఇప్పుడు మనం ఆమోదించిన బిల్లులో చాలా మార్పులు వచ్చాయి. ఈ కొత్త వక్ఫ్ బిల్లు మునుపటి పేరు వచ్చి ఉమీద్, అంటే UWMEED చట్టంగా పేరు మార్చడం జరిగింది. దీని మీనింగ్ వచ్చి United Waqf Management Empowerment Efficiency Development. ఈ చట్టం భారతదేశంలో వక్ఫ్ ఆస్తిని నియంత్రిస్తుంది మరియు ముస్లింలు చట్ట ప్రకారం పవిత్రమైన, మతపరమైన లేదా దాతృత్వ ప్రయోజనాల కోసం వక్ఫ్ను కదిలే లేదా స్థిర ఆస్తి యొక్క ఎండోమెంటుగా నిర్వచించడం జరుగుతుంది. ఇకపోతే హోంమంత్రి అమిత్ షా లోక్సభలో చేసిన కీలక వ్యాఖ్యలు. అసలు వక్ఫ్ అంటే అరబిక్ భాషలో అల్లా దీవెనల కోసం ఆస్తులను దానం చేయడం అని అమిత్ షా గారు పేర్కొనడం జరిగింది. వక్ఫ్ అంటే అర్థమే మారిపోయిందని ఆయన పేర్కొన్నారు. వక్ఫ్ బిల్లుపై విపక్షాలు అసత్యాలను ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఈ నేపథ్యంలో వివాదాస్పద వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు అడ్డంకులు తొలగిపోయాయి. టీడీపీ జేడీలు బిల్లును వ్యతిరేకిస్తాయని విపక్ష ఆశలు గల్లంతయ్యాయని టీడీపీ ఇటు జేడీఏ బిల్లుకు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి.
అయితే లోక్సభలో బిల్లు ఆమోదం పొందడానికి 272 ఎంపీల మద్దతు అవసరం కాగా ఎన్డీఏ కూటమి 298 మంది ఎంపీల మద్దతు ఇవ్వడం జరిగింది. రాజ్యసభలో మ్యాజిక్ ఫిగర్ అయిన 119కి ఎన్డీఏ కూటమి 126 మంది ఎంపీల మద్దతు ఇవ్వడం జరిగింది. కలెక్టర్కు చోటు కల్పించడాన్ని పూర్తిగా సమర్థించారు అమిత్ షా. అది ప్రభుత్వ భూమో కాదో కలెక్టరే తేలుస్తున్నారని పేర్కొనడం జరిగింది. 2013లోనే వక్ఫ్ చట్టాన్ని సవరించారని స్పష్టం చేశారు ఆయన. ఈ వక్ఫ్ భూముల పేరుతో గతంలో ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులను లాక్కున్నారని ఆరోపించారు అమిత్ షా గారు. ఇక నెక్స్ట్ వచ్చి ఎంపీ కృష్ణప్రసాద్ చట్టంలో తాము చట్టంలో 3 సవరణలు ప్రతిపాదించామని, వాటికి జేపీసీ ఒప్పుకుందని, వక్ఫ్ దగ్గర 36.18 లక్షల ఎకరాల భూమి ఉందని, ఆ వనరులను సద్వినియోగం చేసుకోవాలని టీడీపీ సూచించడం జరిగింది. ఇలా 12 గంటల తర్వాత ఈ లోక్సభ ఈ వక్ఫ్ చట్టాన్ని ఆమోదించడం జరిగింది. వక్ఫ్ సవరణ బిల్లు 2024ను భారత లోక్సభలో ఆగస్టు 8, 2024న ప్రవేశపెట్టారు. ఇది ముస్లిమాన్ వక్ఫ్ చట్టం 1923ని రద్దు చేయడానికి మరియు వక్ఫ్ చట్టం 1995ని సవరించడానికి ప్రయత్నిస్తుంది. ఈ చట్టం భారతదేశంలో వక్ఫ్ ఆస్తులను నియంత్రిస్తుంది. ఇకపోతే వక్ఫ్ బిల్లులో ప్రతిపాదిత సవరణలు. అసలు ఈ వక్ఫ్ బిల్లును బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టబడింది. దీని కింద ప్రతిపాదించబడిన సవరణలు అనేక వివాదాస్పదమయ్యాయి. ఈ వక్ఫ్ ఆస్తులను నియంత్రించడంలో, వాటికి సంబంధించిన వివాదాలను పరిష్కరించడంలో ప్రభుత్వానికి అధికారం ఇచ్చేలా ఈ సవరణలు ఉండడం వల్ల వీటిని ముస్లిం సంస్థలు, ఎంఐఎం వంటి పార్టీలు తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. అసలు అంతకు ముందరైతే వక్ఫ్ ఆస్తులను వక్ఫ్ బోర్డు మాత్రమే పరిరక్షించగలిగేది. 1995 చట్టం ప్రకారం వక్ఫ్ ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో అవి వక్ఫ్ బోర్డు కింద కాకుండా 2024 సవరణ బిల్లుల్లో ప్రభుత్వం ఆధీనంలోకి వచ్చే విధంగా చేయడం జరిగింది. అందుకని వివాదాస్పదంగా మారింది ఈ అంశం. నెక్స్ట్ వచ్చి రాజ్యసభ ఆమోదం ఏ విధంగా ఆమోదం జరిగింది, ఎన్ని ఓట్లు వచ్చాయంటే అనుకూలంగా 128, వ్యతిరేకంగా 90 మంది వేయడం జరిగింది ఓటు. అన్ని ఓట్ల మెజార్టీతో రాజ్యసభలో మారథాన్ వక్ఫ్ సవరణ బిల్లుకు పార్లమెంట్ ఆమోదం చేయడం జరిగింది. లోక్సభలో ఈ బిల్లుకు ఆమోదం లభించిన మరుసటి రోజు గురువారం అర్ధరాత్రి రాజ్యసభ సైతం దీనికి ఓకే చెప్పింది. ఫలితంగా రాష్ట్రపతి సంతకం అనంతరం ఈ బిల్లు చట్టంగా మారడానికి సిద్ధపడింది. ఏప్రిల్ 5వ తేదీన శనివారం ద్రౌపది ముర్ము గారు ఆమోదం తెలిపారు ఏప్రిల్ 5వ తేదీన మరుసటి రోజు. ఈ బిల్లును కేంద్ర మైనార్టీల వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు గురువారం మధ్యాహ్నం రాజ్యసభలో ప్రవేశపెట్టారు. గురువారం మధ్యాహ్నం నుంచి అర్ధరాత్రి వరకు దాదాపు 12 గంటల రాజ్యసభ వక్ఫ్ సవరణ బిల్లుపై తీవ్ర చర్చ జరిగింది. అనంతరం జరిగిన ఓటింగ్ ఈ బిల్లుకు అనుకూలంగా 128 మంది సభ్యులు, వ్యతిరేకంగా 98 మంది సభ్యులు ఓటు వేశారు. రాష్ట్రపతి ఆమోదంతో ఈ బిల్లు చట్టంగా మారడం జరిగింది. ముస్లమాన్ వక్ఫ్ బిల్లు 2024 కూడా రాజ్యసభలో వాయిస్ ఓటు ద్వారా ఆమోదం పొందింది. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ బిల్లును పదే పదే సమర్థిస్తుండగా ప్రతిపక్షాలు మాత్రం ఇది రాజ్యాంగ విరుద్ధమని, మత స్వేచ్ఛపై దాడి అని పేర్కొనడం జరిగింది. ఇకపోతే జేపీసీ ఏ విధంగా ఆమోదం చేసింది ఈ బిల్లుకి అంటే, జాయింట్ పార్లమెంటరీ కమిటీ సిఫారసులను చేర్చి సవరించిన వక్ఫ్ సవరణ బిల్లు 2025ను ప్రస్తుత బడ్జెట్ సమావేశాల్లో ప్రభుత్వం ప్రవేశపెట్టింది. గతేడాది ఆగస్టులో ప్రవేశపెట్టిన ఈ బిల్లును కమిటీ పరిశీలించి తన సిఫారసులను ఇవ్వడం జరిగింది. 1995 నాటికి చట్టాన్ని సవరించి భారత్లో వక్ఫ్ ఆస్తుల నిర్వహణను మెరుగుపరిచేందుకు ఈ బిల్లును రూపొందించారు. గత చట్టంలోని లోపాలను అధిగమించి వక్ఫ్ బోర్డుల సామర్థ్యాన్ని పెంచడం, రిజిస్ట్రేషన్ ప్రక్రియను మెరుగుపరచడం, వక్ఫ్ రికార్డుల నిర్వహణలో సాంకేతిక పరిజ్ఞాన పాత్రను పెంచడం దీని యొక్క లక్ష్యం. ఈ వక్ఫ్ సవరణ బిల్లును మొదట రూపొందించినప్పుడు ఇప్పుడు మనం ఆమోదించిన బిల్లులో చాలా మార్పులు రావడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ మార్పులన్నీ చోటు చేసుకున్నాయి. నెక్స్ట్ వచ్చి మారథాన్ సిట్టింగు, అటు లోక్సభ రాజ్యసభ రెండు మారథాన్ సిట్టింగ్ తర్వాతే ఈ బిల్లుకు ఆమోదం చెందడం జరిగింది. మారథాన్ సిట్టింగు రాజ్యసభ లోక్సభ రెండు మారథాన్ సిట్టింగ్ తర్వాత ఈ బిల్లుకు ఆమోదం తెలిపాయి. రాజ్యసభ శుక్రవారం ఉదయం 4 గంటలు వాయిదా పడింది. ఏప్రిల్ 4న తిరిగి ఉదయం 11 గంటలకి మరోసారి సమావేశమై జీరో అవర్ ప్రశ్నోత్తరాల సమయాన్ని చేపట్టింది. గురువారం మధ్యాహ్నం 1 గంటకు వక్ఫ్ సవరణ బిల్లు 2025పై చర్చ జరిగింది. శుక్రవారం తెల్లవారుజామున 2 గంటల 30 నిమిషాలకు ఆమోదం లభించడం జరిగింది. ఈ మారథాన్ సిట్టింగ్ తర్వాత అటు లోక్సభలో కానీ ఇటు రాజ్యసభలో కానీ మారథాన్ సిట్టింగ్ తర్వాతనే, మారథాన్ చర్చ అని కూడా అంటారు, మారథాన్ చర్చ తర్వాతనే ఆమోదం తెలపడం జరిగింది. అసలేంటి మారథాన్ సిట్టింగ్ లేదా మారథాన్ చర్చ అనేది ఒకసారి చూద్దాం. మారథాన్ సిట్టింగ్ అంటే సాధారణంగా చాలాసేపు కూర్చొని ఉండడం, అంటే కష్టపడి నిరంతరంగా ఏదైనా పని చేస్తూ కూర్చోవడం అని అర్థము. దీనిని దీర్ఘకాలం పాటు కూర్చొని ఏదైనా పని చేయడం లేదా ఏదైనా ఒక పనిని సాధించేందుకు ప్రయత్నం చేయడం అని చెప్పవచ్చు. ఈ మారథాన్కి ఈ యొక్క అర్థాలు వస్తాయి. కూర్చొని చాలాసేపు పని చేయడం అని సింపుల్గా చెప్పొచ్చు. ఈ మారథాన్ చర్చ తర్వాతే లోక్సభలో వక్ఫ్ సవరణ బిల్లు, అదేవిధంగా రాజ్యసభలో వక్ఫ్ సవరణ బిల్లును ఆమోదం తెలపడం జరిగింది.
ఏప్రిల్ 5వ తేదీన వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం తెలపడం రాష్ట్రపతి ఆమోదం తెలిపింది. నెక్స్ట్ వచ్చి వక్ఫ్ చట్టం పారదర్శకతకు దారితీస్తుందా? వక్ఫ్ పరిపాలన పారదర్శకత మరియు జవాబుదారీతనం పెంచేలా చర్యలు ఉన్నాయా లేదా అనే అంశం గురించి చూస్తే, వక్ఫ్ పరిపాలన పారదర్శకత మరియు జవాబుదారీతనం పెంచే చర్యగా ప్రభుత్వం ఈ చట్టాన్ని సమర్థిస్తుంది. నిపుణులు ది హిందూతో మాట్లాడుతూ ఇది ముస్లిం సమాజం యొక్క మతపరమైన స్వయం ప్రతిపత్తిని ఉల్లంఘిస్తుందని పేర్కొనడం జరిగింది. ఈ విధంగా రాజ్యసభలో వక్ఫ్ సవరణ బిల్లు, లోక్సభలో వక్ఫ్ సవరణ బిల్లు మారథాన్ సిట్టింగ్ తర్వాత ఆమోదం తెలియడం జరిగింది. దీని గురించి పార్ట్ 1 వచ్చి ప్రీవియస్ వీడియోలో చేస్తున్నాను, చూడండి. అలాగే మీకు ఏమన్నా టాపిక్ గురించి వీడియో కావాలి అని అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe. చివరి వరకు చూసినందుకు thanks. Thanks for watching. Once again please like, share, comment, subscribe.